అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఎట్టకేలకు బీజేపీతో తెలుగుదేశం janasena పొత్తు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. చాలామంది అభినందిస్తున్నారు. ఈ పొత్తు వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బ అని చెప్తున్నారు. ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో మాత్రం janasena TDP BJP కూటమి అయితే విజయం సాధించబోతుందని చెప్పి ఘంటాపథంగా 24 గంటల నుంచి మాత్రం వాగిందే వాగుతున్నారు. అయితే నేను మీ అందరికీ ఒక కథ చెప్తా. ఇది కథ అనే అనుకోండి. చాలామంది మీ నిజ జీవితంలో కూడా ఎక్కడో ఒక సందర్భంలో ఈనుంటారు, లేకపోతే ఏదో ఒక పత్రికలో చదివే ఉంటారు కూడా. ఒక అన్యం పుణ్యం తిరిగినటువంటి ఒక అమ్మాయిని ఒక అగంతకుడు చెరపట్టాడు. ఆ తర్వాత ఆ గ్రామ పెద్దలందరూ కలుసుకొని ఒక తీర్మానం చేసి వాడికే ఇచ్చి పెళ్లి చేశారనమాట. చివరికి ఇది తెలుసుకున్నటువంటి కొంతమంది ప్రజా సంఘాలు, కొంతమంది ప్రజా చైతన్య వేదికలు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి పెద్ద మనుషులను నిలదీస్తే వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, వాడు ఎదవే, ఇది అంతా తెలిసిన తర్వాత ఆ అమ్మాయిని ఎవడు పెళ్లి చేసుకుంటాడు, కాబట్టి మేము చేసిన తీర్మానమే కరెక్ట్. ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందైతే వాస్తవమే, కానీ ఆ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఆ అమ్మాయి సమాజంలో తలెత్తుకుని ఎట్ట తిరగాలి, కాబట్టి మేము నలుగురం కలుసుకొని తెలగాయితం మీద ఒక అగ్రిమెంట్ రాసి ఆ అమ్మాయిని వాడికి ఇచ్చి పెళ్లి చేసేసాం, లేదా డబ్బులు ఇచ్చి ఈ యొక్క అనాగరికమైనటువంటి చట్టానికి న్యాయానికి మేమే బీజం వేసేసామని చెప్పేసి వాళ్ళు ఒక తీర్మానం చేసేస్తారు. చాలామంది కూడా దాన్ని సమర్థిస్తారు, కరెక్టే కదా, మరి అమ్మాయి రేపు సమాజంలో ఎలా తిరగాలి, కాబట్టి ఆ దుర్మార్గుడికి ఇచ్చి పెళ్లి చేసేసి ఉంటారు, వాళ్ళు చేసింది మంచిదే అని అనుకుంటారు. కానీ ఇక్కడ చట్టం న్యాయం అనేది ఒకటి ఉంది. ఖచ్చితంగా న్యాయం జరగాలి, చట్టం తన పని తాను చేసుకొని వెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని మాత్రం అందరూ విస్మరిస్తారు. ఇక్కడ ఈరోజు తెలుగుదేశం పార్టీ విషయంలో జరిగింది, జరుగుతుంది అక్షరాల ఇదే. 4 సంవత్సరాల 10 నెలల పాటు ప్రజల పక్షాన నిలబడి కేసులు పెట్టించుకున్నారు, కొట్టించుకున్నారు. కనీసం కంటి నిండా నిద్రపోయిన రోజు కూడా లేదు. ఏ ఒక్క రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కాస్తో కోస్తో హృదయపూర్వకంగా నిస్వార్థంగా నిలబడింది అయితే janasena పార్టీ, ఇందులో ఏ మాత్రం సందేహం లేదు.
ఒక ప్రతిపక్ష రాజకీయ పార్టీగా తను ఏ ధర్మాన్ని నిర్వర్తించాలో ఆ ధర్మాన్ని జనసేన అయితే నిలబెట్టుకుంది, నిర్వర్తించింది కూడా. అడుగడుగునా తెలుగుదేశం పార్టీ పోరాటానికి నైతిక మద్దతు అయితే తెలియజేసింది. సరే, వాళ్ళిద్దరూ పొత్తు పెట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే కోరుకున్నారు. ఆ పొత్తు ఫలించింది, అందరి ఆశీర్వాదం అయితే లభించింది. మధ్యలో వచ్చేసింది బీజేపీ. దానికి ఎవరు కారణం, దాన్ని తీసుకురావడానికి ఎవరు సర్వశక్తులు ప్రయత్నించారనేది రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసిందే. కానీ నేను ఇందాక చెప్పాను కదా కథ అనుకోమని, ఆ కథలో ఇక్కడ ఇన్స్టెంట్ న్యాయం అనేది చేసేస్తున్నారు అంతే. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో గెలవకపోతే ఇక భవిష్యత్తే లేదు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఉండాలి, ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ ఉంటే తప్ప ఎలక్షన్ జరగనటువంటి పరిస్థితి. ఆ అమ్మాయికి ఏదైతే అఘాయిత్యం జరిగితే ఇక సమాజంలో ఆ అమ్మాయిని ఎవరు పట్టించుకోరు, ఆ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకోరు. కాబట్టి ఆ దుర్మార్గుడికి ఇచ్చి ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసేసారనమాట. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు అంధకారంలో పడిపోద్ది కాబట్టి ఇష్టం ఉన్నా కష్టమైనా బీజేపీని పొత్తులో కలుపుకోవాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈ 5 ఏళ్ళు చెలరేగి పోవడానికి అసలు కారకులు ఎవరు, వెనకుండి కథంతా నడిపించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి భుజం మీద పిస్టల్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కాల్పించింది ఎవరు? కేంద్రం మద్దతే లేకపోతే, మోడీ గారి ఆశీస్సులే లేకపోతే, అమిత్ షా గారి దీవెనలే లేకపోతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 11 కేసుల్లో ముద్దాయి, ప్రతి వారం కోర్టుకు అటెండ్ కావాల్సినటువంటి అనుమానాస్పదమైనటువంటి ముద్దాయి ఈ 5 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా కోర్టుకు అటెండ్ కాలేదు. మరి ఇంత జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఆశీస్సులు ఉన్నాయి? ఈరోజు ఒకవేళ 3 పార్టీలు కలవచ్చు, అది వేరే విషయం. ఆల్రెడీ జనసేన ఎన్డీఏలోనే ఉంది కదా, బీజేపీ పొత్తులోనే ఉంది కదా. విశాఖలో PavanKalyan గారిని నిర్బంధించినప్పుడు ఆయన ఒక హోటల్లో నిర్బంధించేశారు. ఆ నిర్బంధించినప్పుడు కేంద్ర హోంశాఖ ఏం చేస్తుంది? దీనికి రాజ్యాంగ స్ఫూర్తి అనేటటువంటి ఒక టైటిల్ తగిలిస్తారు. అదే నేను ఇందాక చెప్పాను కదా, ఆ కథలో ఎట్టయితే వాళ్ళు ఇన్స్టెంట్ న్యాయం చేసేసారో ఇక్కడ కూడా రాజ్యాంగ స్ఫూర్తి అనేటటువంటి టైటిల్ తగిలిచ్చేస్తారనమాట. ఇది వాస్తవా కాదా? నేను చెప్పే దాంట్లో వాస్తవం ఉందో లేదో విజ్ఞులు ఒకసారి కింద కామెంట్ పెట్టండి. రాజ్యాంగ స్ఫూర్తి అనే విషయం మాకు తెలియదా అనుకుంటే, కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఒక్క క్షణం కూడా రాష్ట్ర ప్రభుత్వం నడవలేదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రత్యేకంగా ఏముండదు, మొత్తం సెంట్రల్ గవర్నమెంటే అంతే. రాజధానిని ముక్క చెక్కలు చేస్తే నువ్వు ఇచ్చినటువంటి నీరు మట్టి మొహాన్ని కుట్టి వెళ్ళిపోతే ప్రధానమంత్రి ఉన్నంతలో రెక్కల కష్టంతో 35,000 ఎకరాలని సమకూర్చుకొని అందులో పునాదులేసి అసెంబ్లీ కట్టుకొని, సెక్రటరేట్ కట్టుకొని, హైకోర్టు కట్టుకొని, రోడ్లు వేసుకొని దానికి ఒక రూపురేఖలు తీర్చిదిద్దితే నిట్ట నిలువున దాన్ని శ్మశానం చేసి పారేస్తే కనీసం నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేకపోయారు. దమనకాండ, దౌర్జన్యకాండ, ప్రతిపక్షాల మీద కేసులు, అక్రమ కేసులు, గృహ నిర్బంధాలు, మహిళలని కూడా చూడకుండా దారుణాతి దారుణంగా దుర్భాషలాడి కొట్టి కొట్టి పోలీస్ స్టేషన్లో వేస్తే కేంద్ర హోంశాఖ కన్నెత్తు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జనాలు బతికారా సచ్చారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంది నెల నెల వచ్చి ఇక్కడికి వచ్చి అప్పు తీసుకోపోతుంది, అక్కడ కనీసం ఇటుకన్నా పెడుతున్నారా అని చెప్పేసి కన్నెత్తు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూడాల. అదే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే యూసీలు 2 రోజులకు ఒకసారి యూసీలు ఇచ్చారా, యూసీలు ఇచ్చారా, ఏమన్నా బొచ్చులో యూసీలో. ఈరోజు వైఎస్ఆర్సీపీని ఒక్కరోజు కూడా యూసీలు అడగట్లేదే, మనం ఎప్పుడు వినట్లేదే. పైగా సాక్షి మీడియాలో చేరి బీజేపీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు సూర్యుడు పరిపాలన చాలా బాగుందని చెప్పి నిన్నటి వరకు మాట్లాడుతున్నారు కదా. నేనేం తప్పుపట్టట్లేదు, మీరు పొత్తు పెట్టుకోండి, ఇంకోటి పెట్టుకోండి, ఏమైనా పెట్టుకోండి, కానీ ఆత్మాభిమానం కలిగినటువంటి ఆంధ్రుడుగా ఈరోజు ప్రజల పక్షాన నిలబడి పోరాడారు. అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇందాక నేను చెప్పిన కథలో న్యాయస్థానానికి పోవచ్చు, చట్టానికి పోవచ్చు, ఆ పిల్లకి న్యాయం జరగవచ్చు, అది ఎప్పుడుకో జరగద్ది. న్యాయస్థానానికి వెళ్ళి తీర్పు ఎప్పుడో వస్తుంది, అంతలోపల అమ్మాయి ఉండాలి కదా అని చెప్పి ఏదో వాళ్ళు ఇన్స్టెంట్గా న్యాయం చేసేసారు. ఇక్కడ కూడా ప్రజల తీర్పు వచ్చేదాకా ఓర్పు పట్టాల్సినటువంటి బాధ్యత రాజకీయ పక్షాలకు కూడా ఉండాలి కాస్తో కూస్తో. ఈరోజు ప్రజల తీర్పునైతే సిద్ధం చేసేసారు. ఏ రకమైనటువంటి తీర్పు ఇవ్వాలా, ఎవరిని బొంద పెట్టాలా, ఎవరిని అధికారంలో పెట్టాలా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆల్మోస్ట్ ఆల్ డిక్లేర్ అయిపోయారు. కానీ ఆ తీర్పు ఇచ్చే వరకు కూడా ఓపిక పట్టలేక ఈ పెద్ద మనుషులందరూ కలుసుకొని తెలుగుదేశం పార్టీని అక్కడికి తీసుకుపోయేసి ఇన్స్టెంట్ న్యాయం అయితే చేసేసారు. అంతేనా కాదా?
అదనమాట జరిగింది. చివరికి తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్కి ఈ పెద్ద మనుషులందరూ కలుసుకొని చేస్తున్నటువంటి న్యాయం ఇది. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కొంచెం ప్రజల్ని నమ్మండి, ఫస్ట్ ప్రజాస్వామ్యాన్ని నమ్మండి. వాళ్ళు తీర్పు ఇచ్చే వరకు వేచి చూడండి. అంతేగాని మీరు ఇన్స్టెంట్ ప్రయోజనాలకు వెళ్ళిపోతే ప్రజలు కూడా ఇన్స్టెంట్ ప్రయోజనాలకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అది మీకు మంచి జరగద్దో చెడు జరగద్దో భవిష్యత్తే నిర్ణయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.